ఫ్రెండ్స్, హైదరాబాద్ లో భారీ హెచ్చరిక, ఆ రోడ్లు మొత్తం మూసివేత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ వాసులకు రాచకొండ పోలీసులు కీలక సూచనలు చేశారు. 2025 మే 5న ఐపీఎల్ 18లో భాగంగా హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్, అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. అయితే స్టేడియం పరిసరాల్లో లారీలు, డంపర్లు, ఎర్త్ మూవర్లు, వాటర్ ట్యాంకర్లు, ఆర్ఎంసీ ట్రక్కులు వంటి భారీ వాహనాలపై నిషేధం విధించారు. మే 5 సాయంత్రం 4 గంటల నుండి 11:50 నిమిషాల వరకు ఈ ఆంక్షలు అమలు ఉంటాయని తెలిపారు. అయితే ప్రజలు, వాహనదారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యామ్నాయాలు మార్గాలు ఎంచుకుని తమకు సహకరించాలని కోరారు. అయితే రామంతపూర్ నుంచి ఉప్పల్ వెళ్లే వాహనాలు స్ట్రీట్ నెంబర్ 8 మీదుగా ఉప్పల్ ఎక్స్ రోడ్డు వైపు వెళ్ళాలి. అదేవిధంగా చెంగిచెర్ల, బోడుప్పల్, పీర్జాదిగూడ నుంచి ఉప్పల్ వైపు వచ్చే వెహికల్స్ టయోటా షోరూమ్ ముందు నుంచి హెచ్డిఎంఏ బగాయత్ రోడ్డు మీదుగా నాగోల్ వైపు మళ్లిస్తారు. అదేవిధంగా ఎల్బీ నగర్ నుంచి నాగోల్, ఉప్పల్ వెళ్లే వాహనాలను నాగోల్ మెట్రో స్టేషన్ కింద ఉన్న యూటర్న్ వద్ద హెచ్ఎండిఏ లేఅవుట్ బోడుప్పల్ వైపు మీదుగా చెంగిచెర్ల ఎక్స్ రోడ్డు వైపు ట్రాఫిక్ మళ్లించబడుతుంది. తార్నాక నుంచి ఉప్పల్ వచ్చే వెహికల్స్ హబ్సిగూడ ఎక్స్ రోడ్ వద్ద లెఫ్ట్ టర్న్ తీసుకుని నాచారం, అదేవిధంగా IOCL Cherlapally street number 8 Habsiguda metro pillar 972 U turn ద్వారా ఉప్పల్ ఎక్స్ రోడ్ వైపు వాహనాలను మళ్లిస్తారు. Thank for watching, friends.